ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasantha Lakshmi, yoga master trainer, specialist for weight loss. నా దగ్గర క్లాసెస్ నేర్చుకోవాలి, ఫిట్గా ఎనర్జెటిక్గా ఉండాలి అనుకుంటే క్లాసెస్ కోసం కాంటాక్ట్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. నేను చూసారా వాళ్ళకి దగ్గరలో ఉన్నాను. వాల్ ప్రాక్టీసెస్ నేను ఎన్నిసార్లు ఎన్ని వేరియేషన్స్ నేర్పించినా సరే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి మేడం అని చెప్పి మెసేజ్ చేస్తూ ఉంటారు. చాలా బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు క్లాస్లో కూడా స్టూడెంట్స్. ఇవి మనకు సపోర్ట్ తీసుకొని చేసే ప్రాక్టీసెస్ అన్నమాట. సో ఈజీగా అనిపిస్తాయి, ఎనర్జెటిక్గా ఉంటాయి, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వాల్ దగ్గర ఎలాంటి ప్రాక్టీసెస్ చేయాలో ఇప్పుడు చూసి నేర్చుకుందాం. వచ్చేసేయండి. చూడండి, చాలా సింపుల్గా నేర్పిస్తాను. ఫస్ట్ అందరికీ బాగా ఇష్టమైన ప్రాక్టీసెస్ బెల్లీ మీద. బెల్లీ బాగా తగ్గాలి అనుకుంటే వాల్ సపోర్ట్ తోటి ఎలాంటి స్ట్రెచెస్ చేయొచ్చు చూసేద్దాం. చూడండి, చాలా సింపుల్గా ఫస్ట్ నీ పైకి లిఫ్ట్ చేయాలి, హ్యాండ్స్ని రిలీజ్ చేయాలి. ఇలా వన్, తర్వాత వాల్ని టచ్ చేస్తాను. Two, three, four, five, six. ఇలా ఇప్పుడు నేను సిక్స్ కౌంట్సే చేశాను, మీరు మాత్రం twenty counts into four to five times చేయాలి. Opposite side one, two, three, four, five, six. Okay, early morning empty stomach తోటి చేయండి. మార్నింగ్ టైం లేని వాళ్ళు ఈవినింగ్ టైంలో భోజనం చేసిన తర్వాత ఒక six to five five to six hours gap ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత చేయండి. ఫుల్ స్వెట్ తోటి చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్రాక్టీస్ చూడండి, ఇలా వన్ టూ. మనం బ్యాలెన్స్ కోసం వాల్ని పట్టుకొని ప్రాక్టీస్ చేస్తున్నాం. మనకు పొట్ట దగ్గర ట్విస్టింగ్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. ఇవి జస్ట్ మనకు వార్మప్ లాగా అండ్ బాడీలో ఉన్న ఫ్యాట్ బర్నింగ్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి ఈ స్ట్రెచెస్. ఇలా minimum each side ten times, two to three sets చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, అసలు పొట్టలో స్క్వీజింగ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని కొంచెం పైకి తీసుకోండి. చూడండి, నీ ఇలా పెట్టి జస్ట్ పుష్ చేసి వన్ టూ త్రీ, పొట్ట పైకి టచ్ అవ్వాలన్నమాట. ఇక్కడ మెయింటైన్ చేయాలి. హెడ్ కూడా డౌన్ చేసుకొని మెయింటైన్ చేయండి. షోల్డర్ పెయిన్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. Deep breathing, breathe out, release చేయండి. Opposite one two three four maintain చేద్దాం.
ఒక four to five breaths maintain చేస్తే డీప్ బ్రీతింగ్స్ అనమాట. మినిమము ఒక ఫైవ్ సెకండ్స్కి ఒక బ్రెత్ లాగా మెయింటైన్ చేస్తే చాలా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, వన్ క్రాస్ మూమెంట్ అనమాట. Two three four five, opposite. One two three four five. తర్వాత చూడండి, టూ ఫీట్ డిస్టెన్స్ తీసుకుంటాం. బ్యాక్ లెగ్ని ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో ఉంచుకుంటాం. మెల్లగా హ్యాండ్స్ని ఇలా ముందుకు పుష్ చేస్తూ వన్, నీ వాల్కి జస్ట్ టచ్ చేసి బ్యాక్ వచ్చేసేయాలి అంతే. టూ త్రీ ఫోర్, అంటే వాల్ని మనం పుష్ చేస్తున్నట్లు. Release, opposite side. ఇవి hand strengthening practices. One, spine కూడా చాలా బాగా స్ట్రెచ్ అవుతుంది. Two three four five, deep breathing. తర్వాత సేమ్ ఇదే ప్లేస్లో ఉండి కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకుని ఇలా బాగా స్ట్రెచ్ చేసి అప్పర్ బాడీ ప్యారలల్గా రావాలి గ్రౌండ్కి. మరీ ఎక్కువ పైన ఉండకూడదు, మరి కిందకు కూడా వెళ్ళిపోకూడదు. జస్ట్ షోల్డర్ లెంత్లో ప్యారలల్ లాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ మినిమము ఒక ట్వంటీ సెకండ్స్ మెయింటైన్ చేశారనుకోండి, షోల్డర్స్ మీద చాలా బాగా స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది. డీప్ బ్రీతింగ్ అప్, కొంచెం ముందుకొచ్చి చూడండి. One two three four five six. ఇప్పుడు మెయింటైన్ చేద్దాం. Two four six eight ten. Back ఎంత రిలాక్సింగ్గా ఉంటుందంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. మెల్లగా ఇలా మెయింటైన్ చేసుకొని లెగ్ని స్లోగా రైట్కి ఒకసారి, then లెఫ్ట్కి ఒకసారి, right left right left right maintain. Two four six eight ten. Release. Left maintain. Two four six eight ten. Inhale, center. ఇలా స్పైన్ స్ట్రెంథనింగ్ ప్రాక్టీసెస్ చేయాలి ఫస్ట్. తర్వాత ఇప్పుడు మనము సైడ్స్ సైడ్స్ మీద బాగా ఎఫెక్ట్ వచ్చే ప్రాక్టీసెస్ చేద్దాం. చూడండి, ఇలా హ్యాండ్ని ఇలా ఎల్బో తర్వాత సైడ్కి స్ట్రెచ్ చేసి టూ ఎల్బోస్ లాక్ చేసి మెయింటైన్ చేసుకోవాలి. Two four six eight, super stretch వస్తూ ఉంటుంది. Ten and twelve. Inhale center. మీరు ఉండగలిగితే మినిమం ట్వంటీ కౌంట్స్ వరకు ఉండండి. షోల్డర్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, సైడ్స్ మీద స్ట్రెచ్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఆపోజిట్ సైడ్ ఎల్బో ప్లేస్ చేసుకొని టూ ఎల్బోస్ మీరు ఇలా లాక్ చేయగలిగితే చాలా స్ట్రెచ్ ఉంటుంది. Two, four, six, eight and ten. Inhale center, deep breathing. చూసారా ఎంత అసలు ఈ నెక్ మజిల్స్ అంతా కూడా చాలా స్ట్రెంగ్తన్ అవుతాయి ఇట్లాంటి ప్రాక్టీసెస్. ఇందులో నేను ఎప్పుడు కూర్చొని ప్రాక్టీస్ చేసే వాళ్ళకి, అంటే లైక్ సిట్టింగ్ జాబ్స్ చేసే వాళ్ళకి నెక్ పైన స్పాండిలైటిస్ ఎక్కువ వస్తుంటుంది కదా, వాళ్ళకి ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. హ్యాండ్స్ని మీరు వాల్ దగ్గర ఇలా టూ పామ్స్ని ఇలా ఉంచుకొని, ఇలా హెడ్ని ఇలా ఉంచుకొని టైట్ చేసి నెక్ మజిల్స్ని టైట్ చేసి మీరు ఎంత దగ్గరికి వెళ్ళగలిగితే వాల్కి అంత స్ట్రెచ్ చేయండి. ఇలా ముందుకి ప్రెస్ చేయాలి హెడ్ని టువర్డ్స్ పామ్స్. హ్యాండ్స్ ప్రెస్ చేశారంటే నెక్ మజిల్స్ దగ్గర మీకు వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. ఈ వైబ్రేషన్స్ తోటి మనకు చాలా చాలా నెక్ పెయిన్ తగ్గిపోతుంది, స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. Deep breathing, inhale center. చూసారు కదా, వాల్ తోటి సింపుల్గానే ఉన్నాయి కదా, చాలా సింపుల్ అనిపిస్తాయి కానీ మీరు చేస్తూ ఉంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. పొట్ట మీద బాగా స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది, లెగ్స్ మీద బాగా స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది. ఇలాంటి ప్రాక్టీసెస్ చేయండి, అసలు రిజల్ట్ చూడండి. ప్రతిరోజు yoga చేద్దాం, ఎప్పుడు ఎనర్జెటిక్గా ఆరోగ్యంగా ఉందాం. నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.